ఆగస్టు ఇరవైవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా అంగళ్ళు మార్కెట్లో చూసుకుంటే ఇరవై ఐదు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ ముందుగా పొడికాయలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి ప్రారంభమై వంద, వంద యాభై, రెండు వందల వరకు అయితే పలికాయి. మూడో రకం కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే ఎనిమిది వందల నుంచి ప్రారంభమై ఎనిమిది యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది యాభై, వెయ్యి, వెయ్యి యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే వెయ్యి యాభై రూపాయల నుంచి ప్రారంభమై పదకొండు వందలు, పదకొండు వందల యాభై, పన్నెండు వందల వరకు అయితే పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే అంగళ్ళ మార్కెట్లో పన్నెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది. ఒక చిన్న ఐటాలు రెండు పదమూడు వందలు టాప్ రేట్లు పడ్డాయి. రేట్ కంటే పోల్చుకుంటే మార్కెట్ ఈరోజు డౌన్గా నడిచింది.